నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. HIV ఎయిడ్స్ గురించి భయపడకండి, అవగాహన పెంచుకోండి. ముందు HIV ఎయిడ్స్ గురించి అవగాహన పెంచుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ముందు హెచ్ఐవి గురించిన పూర్తి భయాన్ని పోగొట్టుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు సహజంగా ఎక్కడైనా ఎక్స్పోజ్ అయి ఉండొచ్చు, రీసెంట్ గా సెక్స్ చేసి ఉండొచ్చు, లేదా గతంలో చేసి ఉండొచ్చు. సెక్స్ చేయగానే హెచ్ఐవి వస్తుందేమో అని వీడియోలు చూస్తుంటారు. వారు రకరకాల వీడియోల్లో లక్షణాలు చెప్తుంటారు. లక్షణాల గురించి భయపడదు, ఎందుకంటే హెచ్ఐవి టెస్ట్ చేయించుకోవడానికే కనీసం మూడు నెలలు టైం కావాలి అంటున్నారు. విండో పీరియడ్ అంటారు దాన్ని. ఈ విండో పీరియడ్ అయితే కానీ మనం టెస్ట్ చేసి హెచ్ఐవి గురించి తెలుసుకుంటాం. లేదా పీసీఆర్ టెస్ట్ అయితే టెన్ డేస్ తెలుసుకోవచ్చు, కానీ మళ్ళీ మూడు నెలల తర్వాత టెస్ట్ చేసుకోండి అని చెప్తుంటారు. మరి అదేవిధంగా వెస్టర్న్ బ్లాట్ అయితే వన్ మంత్ టైం కావాలి. అదేవిధంగా ఏ యాంటీబాడీ టెస్ట్ అయినా, అంటే బాడీలో హెచ్ఐవికి సంబంధించిన వైరస్కి సంబంధించిన యాంటీబాడీ టెస్ట్ చేసి తెలుసుకోవాలి అంటే యాంటీబాడీస్ తయారు అవడానికి సహజంగా మూడు నెలల కాలం పడుతుంది, తొంభై రోజులు. దాన్నే విండో పీరియడ్ అంటారు. మరి యాంటీబాడీస్ తయారవడానికి తొంభై రోజులు పడుతుంటే ఈ లోపు లక్షణాలు వచ్చాయి, అంత తొందరగా లక్షణాలు రావు. కాబట్టి ప్రతి చిన్న లక్షణం చూసి హెచ్ఐవి వచ్చిందేమో అని ముందు భయపడొద్దు. మనకేదో ఒక లక్షణం వస్తుంది, మనం యూట్యూబ్లో చూస్తాం, ఈ లక్షణం రాగానే ఇది హెచ్ఐవి అని భయపడిపోయి టెస్ట్ చేయించుకుంటే అందులో నెగిటివ్ వస్తుంది. మళ్ళీ వేరే వీడియోస్ వస్తాం, ఈ టెస్ట్ ఇప్పుడు కాదు తర్వాత చేయాలి, టైం పీరియడ్ ఉండాలి, విండో పీరియడ్ ఉండాలి, ఇది ఈ విధంగా కన్ఫ్యూజ్ అవుతున్నారు అందరూ, భయపడుతున్నారు. కాబట్టి ముందు భయపడకుండా సరైన అవగాహన పెంచుకుంది. లక్షణాలు రావడానికి టైం పడుతుంది, లక్షణాలకు రిలేట్ చేసుకోవద్దు. మనకు తలనొప్పి రాగానే, జ్వరం రాగానే చాలా మంది చెప్తుంటారు ఈ లక్షణాలు వచ్చేస్తే హెచ్ఐవి ఉందేమో అని. అది మనం సీరియస్గా తీసుకోవద్దు. టెస్ట్లో వస్తేనే మనకి రిజల్ట్ కరెక్ట్. మరి టెస్ట్లు కూడా కొంతమంది కొన్ని లక్షణాలు చూసుకొని సెల్ఫ్ టెస్ట్ సెల్ఫ్ టెస్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. సెల్ఫ్ టెస్ట్ వద్దు, ఖచ్చితంగా అవగాహన ఉన్న హెచ్ఐవి క్లినిక్కి వెళ్ళండి, ల్యాబ్కి వెళ్ళి హెచ్ఐవి టెస్ట్ చేయమని అడగచ్చు. అంతేకాని సెల్ఫ్ టెస్ట్ చేసుకోవద్దు. సెల్ఫ్ టెస్ట్ చేసుకోవడం వల్ల మీరు ఏదో ర్యాపిడ్ టెస్ట్, ట్రైడాట్ టెస్ట్ ఏదో చేసుకుంటారు, దానివల్ల మీకు ఆ రిజల్ట్ అర్థం కాదు, ఉపయోగం లేదు. సెల్ఫ్ టెస్ట్ కంటే మీరు ఖచ్చితంగా హెచ్ఐవి క్లినిక్కి లేదా ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేసుకుని, లేదా డైరెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళైనా టెస్ట్ చేసుకుని తప్ప సెల్ఫ్ టెస్ట్ వద్దు. రెండు విషయాలు చెప్పాను, లక్షణాల గురించి భయపడొద్దు, అలాగే సెల్ఫ్ టెస్ట్ చేసుకోవద్దు. తర్వాత కండం లేకుండా సెక్స్ చేస్తే హెచ్ఐవి వస్తుందా? కండం లేకుండా సెక్స్ చేసినంత మాత్రాన హెచ్ఐవి రాదు. అవతల వాళ్ళకి హెచ్ఐవి ఉంటేనే వస్తుంది, కానీ వాళ్ళకి హెచ్ఐవి ఉందో లేదో మనకు తెలియదు. కాబట్టి మనం బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద టెస్ట్ చేసుకుంటాం. మరి ఒకవేళ వాళ్ళకి హెచ్ఐవి ఉంటే కండం లేకుండా చేస్తే వచ్చే అవకాశం ఉంది. అదెంత? Zero point zero one percent, అంటే ఒకటిలో పదో శాతం, వన్ శా వన్ పర్సెంట్ కూడా కాదు, వన్ పర్సెంట్లో పదో శాతం, zero point zero one percent. అందువని అందుకని కండం లేకుండా సెక్స్ చేయమని కాదు. కండం లేకుండా సెక్స్ చేసినా తొందరగా భయపడిపోవద్దు, వెంటనే వచ్చేస్తుందని బెంబేలు ఎత్తుకోకుండా ముందు టెస్ట్ చేసుకోవాలి, అవగాహన కల్పించుకోవాలి, అవగాహన ఉన్న వాళ్ళకు తెలుసుకోవాలి, ఫోన్ చేసి మాట్లాడాలి, సలహాలు సూచనలు తీసుకోవాలి. హెచ్ఐవి ముఖ్యంగా సరైన అవగాహన కలిగిన వారికి ఫోన్ చేసి కానీ లేదా డైరెక్ట్గా కలిసి కానీ సలహాలు సూచనలు తీసుకోవడం మంచిది. అంతేగాని భయపడిపోవాలని అవసరం లేదు. మరి కండం లేకుండా సెక్స్ చేయొద్దు. కండంతో సెక్స్ చేస్తే హెచ్ఐవి రాదు. కండంతో సెక్స్ చేస్తే హెచ్ఐవి రాదు. కొంతమంది కండంతో సెక్స్ చేసి కూడా అది ఊడిపోతుంది, చినిగిపోతుంది అంటున్నారు. అలా జరగదు. అది మీకు వాడటం రావట్లేదు కాబట్టి అలా జరుగుతుంది. కండం ఎలా వాడాలో కూడా అవగాహన పెంచుకోండి. తర్వాత ఓరల్ సెక్స్, చాలా మంది గేస్, థర్డ్ జెండర్స్ కొంతమంది ఓరల్ సెక్స్ చేస్తూ ఓరల్ సెక్స్ చేస్తే హెచ్ఐవి వస్తుందా అంటే సహజ సహజంగా ninety nine point nine percent oral sex కి హెచ్ఐవి రాదు. కానీ నోట్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్, పుండ్లు, కురుపులు, అల్సర్స్ ఉంటే ఆ వచ్చే ఛాన్స్ కొంత ఉంటుంది. కాబట్టి ఓరల్ సెక్స్ అవాయిడ్ చేయడం మంచిది. అది కూడా కొంతమంది అంగం కండం వాడి హెచ్ఐవి ఓరల్ సెక్స్ చేస్తుంటారు. ఆ విధంగా చేస్తే హెచ్ఐవి రాదు. అదేవిధంగా స్పెరం మింగితే హెచ్ఐవి వస్తుందా అంటారు. స్పెరం మింగినా కూడా అంత ఈజీగా హెచ్ఐవి రాదు. కానీ అంత అవసరం లేదు. ఎందుకంటే స్పెరం మింగితే కడుపు రాదు. లేడీస్కైనా ఎవరికైనా నోట్లోంచి స్పెరం వెళ్ళినంత మాత్రాన ప్రెగ్నెంట్ అయిపోదు. అదేవిధంగా హెచ్ఐవి కూడా రాదు. కానీ నోట్లో పుండ్లు, కురుపులు అలాంటివి ఉండదు. ఎందుకంటే ఒకవేళ ఆ స్పెరంలో వైరస్ ఉంటే నోటి ద్వారా ఇక్కడ బ్లడ్ ఎక్స్పోజర్ ఉంటే అందులోకి చేరిపోయి హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంటుంది. అది లోపలికి వెళ్ళి జీర్ణ ప్రక్రియ అంతా జరిగి అది బయటకు వచ్చే లోపు ఆ హెచ్ఐవి కణం చనిపోతుంది. కాబట్టి స్పెరం మింగినా అంత సహజంగా హెచ్ఐవి రాదు. కానీ మింగడం అవాయిడ్ చేయడం మంచిది. హెచ్ఐవి గురించిన టెస్టులు టెస్టులు అనేది ఖచ్చితంగా మనకు నాట్ C O National AIDS Control Organisation guidelines ప్రకారం తొంభై రోజుల తర్వాత antibody test, P twenty four test, ఈ టెస్ట్ చేసుకోవాలి. అంతకంటే ముందు టెన్ డేస్ పీసీఆర్ టెస్ట్ కూడా అవైలబుల్ వచ్చింది. వన్ మంత్ తర్వాత వెస్టర్న్ బ్లాట్ టెస్ట్ కూడా అవైలబుల్ వచ్చింది. ELISA test, P twenty four లేదా ట్రైడాట్, ర్యాపిడ్ టెస్ట్ ఇవన్నీ కూడా త్రీ మంత్స్ తర్వాత చేసుకోవాలి. సహజంగా ఏంటంటే మనం ఇవి ఏవి చేసుకున్నా మూడు నెలల తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకోవాలి, తర్వాత ఆరు నెలల తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. వీళ్ళు కంగారు పడిపోతారు. అంటే ఆరు ఇప్పుడు నేను పీసీఆర్ టెస్ట్ చేయించుకున్నాను, అందులో not detect వచ్చిందండి, మళ్ళీ మూడు నెలల తర్వాత చేయించుకోవాలా, సరిపోదా అన్న కంగారు అవసరం లేదు. ఇందులో not detect వస్తే త్రీ మంత్స్ తర్వాత కూడా నాట్ డిటెక్టే వస్తుంది, అలాగే సిక్స్ మంత్స్ తర్వాత కూడా వస్తుంది. అంతేగాని సిక్స్ మంత్స్ దాకా వెయిట్ చేయాలా అంటే గైడ్లైన్స్ అలా ఉంది. ఆ హెచ్ఐ మరి కొంతమంది ఈ సిక్స్ మంత్స్ దాకా చేసుకొని కూడా three months and six months కూడా చేసుకొని కూడా ఇంకా వన్ ఇయర్ తర్వాత చేసుకోవాలంటే కదా, త్రీ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ తర్వాత చేసుకో, ఇలా కాదు, ఓన్లీ సిక్స్ మంత్స్ సరిపోతుంది. కొంతమంది ఏమో సిక్స్ మంత్స్ వరకు ఆగలేకపోతున్నారు, కొంతమంది ఏమో సిక్స్ మంత్స్ వరకు చేసుకొని కూడా తర్వాత కూడా భయపడుతున్నారు. రెండింటిలో ఆగుతారు, ఆగలేకపోతున్నారు, కొంతమంది భయపడుతున్నారు. అందుకని మనం గైడ్ లైన్స్ పాటించాలి కాబట్టి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి సరిపోతుంది. లేదా పీసీఆర్ టెస్ట్ చేయించుకున్నా మూడు నెలలకు చేయించుకోండి, మళ్ళీ ఆరు నెలలకు చేయించుకోండి. అంటే పీసీఆర్ టెస్ట్ లో అవసరం వాల్యూ లేదా అని అంటున్నారు. వాల్యూ ఉంది, కానీ అది మన భయం పోవడానికి వాల్యూ ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే టెన్ డేస్ లో మన not detective వస్తే మనకు లేదు అని మనకు ధైర్యం వస్తుంది కాబట్టి పీసీఆర్ టెస్ట్ చేయించుకోవచ్చు. అంతేగాని మూడు నెలల తర్వాత కూడా మళ్ళీ టెస్ట్ చేయించుకోవాలి. ఎందుకంటే ఇది వైరస్ డిటెక్ట్ చేయడంలో చాలా క్రిటికల్ కాబట్టి ఖచ్చితంగా మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటూ మనకు కంప్లీట్ గా దానికి ఉన్న భయం అనేది పోతుంది. ఈ వీడియోలో ఏం చెప్పాము, లక్షణాల గురించి భయపడద్దు. మరి అలాగే ఓరల్ సెక్స్ వల్ల కూడా అంత ఈజీగా హెచ్ఐవి రాదు. మరి కండోమ్ వాడకపోతే హెచ్ఐవి వస్తుందా అంటే వచ్చే ఛాన్స్ ఉంది తప్ప కంపల్సరీ వస్తుందని కాదు. అలాగనే కండోమ్ వాడాలి. అదేవిధంగా టెస్ట్ గురించి మాట్లాడాలి. ఈ విధంగా ముఖ్యంగా హెచ్ఐవి గురించి ఎక్స్పోజ్ అవ్వగానే భయపడకుండా అవగాహన పెంచుకోమని చెప్తాను. ఈ విధంగా హెచ్ఐవి గురించి అవగాహన పెంచుకుంటే మనకు హెచ్ఐవి గురించిన డౌట్స్ అనేవి పోతాయి. కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూసే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే నేను నామమాత్ర ఫీజు తీసుకొని మీకు డౌట్స్ క్లియర్ చేస్తాను. ధన్యవాదాలు.